డీటెయిల్స్ చూస్తే, సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా మాలల వ్యతిరేకిస్తున్నారని దేవిశ్రీ ప్రసాద్ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ అన్నారు. వర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు అధికారం లేదని, ఇది రాజ్యాంగ విరుద్ధమన్నారు. సుప్రీంకోర్టులోనే విభిన్న జడ్జిమెంట్లు ఇచ్చిందన్నారు. వర్గీకరణ చాలా క్లిష్టమైన సమస్య అని వారన్నారు. వర్గీకరణ కులాల మధ్య చిచ్చు పెట్టడమేనని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై రెండు రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నాయన్నారు. మళ్ళీ ఇప్పుడు వర్గీకరణ ఏంటని జస్టిస్ బేలా ద్వివేది డిసైడ్ నోట్లో రాశారని ప్రసాద్ తెలిపారు. ఇది సంపూర్ణమైన జడ్జిమెంట్ కాదన్నారు. కూటమి ప్రభుత్వం విభజన చెయ్యాలి అని చూస్తుందన్నారు. కులగణన చేసిన తరువాత మాత్రమే వర్గీకరణ చెయ్యాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గుంటూరులో జరిగే మాలల గర్జన బహిరంగ సభ గోడ పత్రికలను ఆవిష్కరించారు.
రాష్ట్రం నలుమూలల నుంచి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మొదలగు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ఈ మీటింగ్కి విస్తృతంగా వస్తున్నారు. ఇది లక్షలాది మందితో జరపబోయే ఈ యొక్క భారీ బహిరంగ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ ఒకటి ఆగస్టు ఒకటిన వచ్చినటువంటి సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ చేయటానికి అనుకూల సంకేతాలు ఇచ్చింది. అది రాష్ట్రాలకు అధికారం ఉంది అనేటటువంటి విషయాన్ని తెలియజేసింది. కానీ ఇదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇస్తూ ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో రాష్ట్రాలకు అధికారం లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే రెండు రకాలైన భిన్న జడ్జిమెంట్లు రావటం జరిగింది. లేటెస్ట్గా వచ్చినటువంటి జడ్జిమెంటు మీద శ్రావణ్ గారు మాట్లాడతారు. అయితే నేను ఒక విషయం చెప్తాను. ఈ లేటెస్ట్గా వచ్చిన జడ్జిమెంట్లో సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఉన్నట్టుగా లేదు. ఎందుకంటే రాజ్యాంగం ఆమోదిస్తుందని చెబుతుంది.
పాపులేషన్లో ఇరవై నాలుగు శాతంగా ఉన్నటువంటి దళిత బిడ్డలు ఒక తాటి మీదకు వస్తే, నేను రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా క్యాలిక్యులేషన్ కూడా ఇస్తున్నా, భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై సీట్లతోటి వచ్చినటువంటి ఓట్ల శాతం పద్నాలుగు నుంచి పదహారు కోట్ల శాతం. అంటే పదహారు కోట్ల మంది ఓట్లేస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో కూర్చొని రాష్ట్రాలని, రాజ్యాంగాన్ని అజమాయిషీ చలాయిస్తుంది.
ఇదే పదకొ పదహారు కోట్లు ఓట్లు వేసినటువంటి భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏలుతుంటే నలభై కోట్ల మంది దళితులుగా ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక్కసారి కన్సాలిడేషన్ వస్తే, ఒకసారి ఐక్యత వస్తే, తమిళనాడులో ఉన్న ట్వంటీ టూ పర్సెంట్ దళితులు, ఉత్తరప్రదేశ్లో ఉన్న ట్వంటీ త్రీ పర్సెంట్ దళితులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్వంటీ ఫోర్ పర్సెంట్ దళితులు, what not, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి నలభై కోట్ల మంది దళిత బిడ్డలు ఒక్క తాటి మీదకి వస్తే భారతీయ జనతా పార్టీ లాంటి మతతత్వ పార్టీలు కొట్టుకొని పోతాయి. ఇక్కడే వర్గీకరణకి ఒక బీజం పడింది. I very sorry to say, భారత అత్యున్నత న్యాయస్థానం కూడా రాజకీయ ప్రలోభాలకు లొగ్గి ఈ నలభై కోట్ల మంది ప్రజలని నలభై రకాలుగా విభజించాలి అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నంలో భాగంగా.